మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మున్సిపల్ కేంద్రంలో అభయహస్తం ఆరు గ్యారెంటీల దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అధికారులు. ఉదయం నుండి పెద్ద ఎత్తున బారులు తీరారు ప్రజలు. పూర్తి స్థాయిలో దరఖాస్తులు లేకపోవడంతో ప్రజలు నిరుత్సాహపడుతున్నారు. ఘటకేసర్ మున్సిపల్ పలు వార్డుల్లో అభయహస్తం ఆరు గ్యారెంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు ఘటకేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా చైర్మన్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా అభయహస్తం ఆరు గ్యారెంటీల పథకం ప్రవేశపెట్టిన సందర్భంగా వార్డుల్లో ఏర్పాటు చేసిన కౌంటర్లను సందర్శించి లబ్ధిదారులకు కావాల్సిన సూచనలు, సలహాలు క్లియర్ గా ఇవ్వాలని, ప్రతి అప్లికేషన్ ఫామ్ నింపేటప్పుడు current bill, gas bill, Aadhaar number, ration card number, passport size photo దరఖాస్తు ఫామ్ కు జతపరచాలని, మొబైల్ నెంబర్, అడ్రస్ సరిగా ఉందో లేదో చూసుకోవాలని ప్రతి కౌంటర్ వద్ద హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
కావాలంటేనేమో ఒక దాంట్లో యాడ్ చేసి పెట్టుకోవచ్చు. డివైడ్ మీ ఫ్యామిలీ సపరేట్, మీ అత్త మామ సపరేట్ పెట్టుకో. డివైడ్ డివైడ్ చేసి రెండు రేషన్ కార్డులు పెట్టుకోవచ్చు. ఇగో మహాలక్ష్మి పథకం కూడా ఇందులో పెట్టుకోవచ్చు. నీకు భూమి ఉందనుకో, దాన్ని కూడా ఇంట్లో ఎంత ఉంది అనేది గుంటలున్నా ఎకరాలున్నా ఇంట్లో పెట్టాలి. పెడితే అది ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు ఇది లేదు అనేది ఒకటి పెట్టుకో దీనికి. మళ్ళా అన్ని స్కీమ్లు ఒకటే దాంట్లో మనము పథకం అన్నట్టు. చేయూత పథకం అంటే ఇది పెన్షన్, నీ ఏజ్ అయితే నువ్వు ఇంట్లో పెట్టుకోవచ్చు. ఆ మళ్ళా గృహజ్యోతి పథకం, ఇది కరెంటు నీ మీటర్ మీ ఓనర్దైనా సరే ఆ owner meter current bill number తీసుకొని అది ఉంటది కదా స్లిప్ కరెంటు తీసింది, అది తీసుకొని రా, ఇది పెట్టు, టిక్ పెట్టు, నీ పేరు మీద ఓకే అయితే నీకు రెండు వందల యూనిట్లు తక్కువ చేసి నీకు బిల్ వేస్తాను. అట్లా అన్ని పెట్టుకో. ఇందులో ఏమున్నాయో
दोनों बच्चे इधर के हैं,
ఇది కాదమ్మా, ఇది మీ సేవ రేషన్ కార్డుకేనా? ఇట్లా లేదురా, వేరే ఉంది. ఈ ఫామ్ ఇది కాదు తల్లి, ఎవరిచ్చింది?
लगाती है ना
ఏ కాదు, ఇది రేషన్ కార్డు ఫామ్ అంటే ఇస్తారు. మీ సేవకు పోకు, హనుమాన్ జిరాక్స్ సెంటర్ కాడికో, ఆడ పోతే ఆడ ఫామ్లు ఉన్నాయి, తెప్పిస్తాను
क्या बोल?
నేను.
हाँ, ये आप लोगों को आता है, मेरे पेंशन ज्यादा है ना।
కట్టే తల పెట్టుకోవాలమ్మా. ఎక్కడుంటే అక్కడ పెట్టుకుంటే నీకు మంచి బెనిఫిట్ అన్నట్టు.
हाँ, गैस
नाम ऐड करके एप्लीकेशन में लिखो.
अभी भैया का नाम पे है ना, भैया का अभी मेरे घर में मेरे नाम से है, मैं।
इधर फॉर्म नहीं है बेटा, कल आइए, कल दे दे फॉर्म, कल आओ. ఏ అట్లా అనుకోవద్దు, ఎప్పుడైనా ఇవ్వాలి, ఇంకా నా పీరియడ్ ఉంది. ఎంత ఎన్ఆర్సీ ఫామ్ కావాలా? ఏంటిది ఇప్పుడు మీకు కావాల్సింది?
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచిన ఆరు సంక్షేమ పథకాల దరఖాస్తుల స్వీకరణ ప్రోగ్రాం ఈరోజు ఆరు రోజుల పాటు నడుస్తుంది. ఇది నిరంతర ప్రక్రియ. ఎలాంటి టైం అయిపోయింది అని ఆందోళన చెందకుండా తర్వాత కూడా మళ్ళా టైం ఇస్తారు, దాని ప్రకారం ఫామ్స్ తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి అంటే ఇరవై ఐదు వందలు గృహలక్ష్మి, మహాలక్ష్మి, మళ్ళీ కరెంటు రెండు వందల యూనిట్లు, విద్యుత్ యూనిట్లు తక్కువ, అది ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు, మరియు ఇంకా మనము పెన్షన్ రాని వాళ్ళు ఉన్న వాళ్ళకి నాలుగు వేల పెన్షన్ వచ్చేలా ఏజ్ అయిన వాళ్ళకి కూడా ఇప్పుడు పెట్టుకుంటే అవి అవి కూడా ఓకే చేస్తారు. ప్రతి ఒక్కటి ఎలాంటి సంక్షేమ పథకాలైనా కూడా మన గ్యాస్ గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలకే మనకు మన గవర్నమెంట్ ఆరు స్కీములు పెట్టిన దాంట్లో కూడా గ్యాస్ కూడా ఉంది. గ్యాస్ నెంబర్ వేయాలి, మళ్ళీ ఏమంటారు విద్యుత్ సర్వీస్ నెంబర్ వేసుకోవాలి, ఆధార్ నెంబర్లు, ఫోన్ నెంబర్లు అవన్నీ ఫిలప్ చేసి ఇస్తే ఎవరికి ఏది లేదో అవన్నీ మనకు సమన్యాయం చేసేలా మన గవర్నమెంట్ సేకరణ చేస్తుంది. మన రేవంత్ రెడ్డి గారు ఎప్పటికీ నిరంతర ప్రక్రియ ఉండేలా చూడాలని, అందరికీ అందేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. స్థానిక కౌన్సిలర్ ఎన్ఎఫ్సి నగర్ రెండో వార్డు కౌన్సిలర్ నేను. అందరికీ అందేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఏ ఏ ఒక్కరికి ఎలాంటి లోటు లేకుండా, చాలా అట్టడిగిన వర్గాలు చాలా మందికి పెన్షన్ లేక, రేషన్ కార్డు లేక చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కొత్తగా చేసుకునేటోళ్ళు కూడా అందరూ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు అర్హులైన వారికి అందరికీ అందుతుందని నేను కోరుకుంటున్నాను. ఈ నిరంతర ప్రక్రియ ఉండేలా చూడగలరని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
మేడం, ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు స్వీకరణ చేశారు?